హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు ఒక మంచి లీఫీ వెజిటేబుల్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. సో దీన్ని వచ్చేసి పొనగంటి కూర అంటారు. ఇది ఐస్కి చాలా అంటే చాలా మంచిది. సో పొనగంటి కూర టొమాటో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. సో దీనికోసం ముందుగా మనం ఈ పొనగంటి కూరని ఈ విధంగా కట్ చేసుకోవాలి. లీవ్స్ అన్నీ కూడా కట్ చేసుకొని దీన్ని కావాలంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత దీన్ని వాటర్లో వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజులో ఉండే ఆనియన్ని చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. దీంట్లో ఒక 5-6 వెల్లుల్లిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. సో ఇలా వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఒక 2 రెబ్బలు కరివేపాకు ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన ఉంటే కర్రీ అనేది బాగోదండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా మనం ఈ ఆకుకూర, సో దాన్ని దీంట్లో వేసుకోవాలి. సో ఈ విధంగా దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. సో చూడండి, కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. సో లేదంటే కర్రీ అనేది టేస్టీగా ఉండదు. సో మంచిగా దీంట్లో కొంచెం సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకుంటే సో లీఫీ వెజిటేబుల్ అనేది తొందరగా కుక్ అయిపోతుంది. ఏ వెజిటేబుల్ అయినా తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. పైన లిడ్ క్లోజ్ చేసి దీన్ని మంచిగా కుక్ అవ్వనివ్వాలండి. తర్వాత చూడండి, దీంట్లో కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. సో స్పైసీనెస్ మనకు కొంచెం ఎక్కువగా కావాలి అంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. సో బాగా మిక్స్ చేసుకొని సో ఒక 2 టొమాటోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పైన లిడ్ అనేది క్లోజ్ చేసి దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలి. టొమాటోస్ అనేవి కొంచెం బాగా మెత్తగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకు కావాలంటే ఈ టైంలో మనం కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే వాటర్ని యాడ్ చేయలేదండి. సో దీంట్లో 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఫైనలీ కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సో పొనగంటి టొమాటో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో మనకు కొంచెం లూజ్గా కావాలంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో ఇది రోటీలో అయినా రైస్లో అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో మీరు ఎప్పుడైనా ట్రై చేసారా? ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ని.
తక్క చేసుకోండి. తక్క.